అందరికీ నమస్కారం. ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా కలిసి ఎమ్మెల్సీ ఎన్నికలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. ఆయనకి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా అభిమానంతో మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని నా తరపున హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా అభ్యర్థిస్తున్నాను. తెలుగుదేశం పార్టీలో ఎంతో కాలం కూడా సుదీర్ఘంగా పనిచేసి యువ నాయకత్వంగా ఎదిగి ఆ రోజు వ్యవస్థాపక అధ్యక్షులు విశ్వవిఖ్యాత నట సార్వభౌములు నందమూరి తారక రామారావు గారి తాలూకా సారథ్యంలో ఒక మంచి నాయకుడిగా ఎదిగి ఎన్నో సేవలు ఈ రాష్ట్రానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా అందించడం జరిగింది. మంత్రిగా కూడా ఎన్నో సేవలు ఈ రాష్ట్రానికి కూడా అందించడం జరిగింది. అలాగే నేటి తరానికి, యువతరానికి కూడా ఆయనకున్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే అన్ని వయసులో ఉన్నటువంటి వ్యక్తులతో కూడా కలిసి పని చేయగలిగినటువంటి తత్వం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఉంది. అలాగే సుదీర్ఘకాలం గవర్నమెంట్లో పనిచేసినటువంటి అనుబంధంతో, అనుభవంతో రేపు మన రాష్ట్రానికి కూడా ఈరోజు ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నో విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలతో ముందుకు నడుస్తుంది. అవన్నీ కూడా విజయవంతంగా ముందుకు నడవాలంటే అటువంటి సీనియర్ నాయకులు చట్టసభల్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే నేటి గ్రాడ్యుయేట్స్ కూడా ఎన్నో ఆశలతో, ఆశయాలతో ముందుకు నడుస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున ఆస్పిరేషన్స్ ఉన్నాయి, ఎన్నో సమస్యలు కూడా వాళ్ళకు ఉన్నాయి. వాటికి సరైనటువంటి వ్యక్తి రిప్రజెంట్ చేయడమే కాకుండా రిప్రజెంట్ చేసి దానికి సమాధానం, పరిష్కారం కూడా వెతికేటటువంటి నాయకత్వం కావాలి. అది ఖచ్చితంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మన ప్రాంతంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా అందించగలరని నా తాలూకా ప్రగాఢమైనటువంటి నమ్మకం. రేపు భవిష్యత్తులో మీ అందరికీ కూడా అనుకూలంగా ఉండేటటువంటి వ్యక్తి, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, మీ సొంత వ్యక్తి, అటువంటి వ్యక్తిని మీరందరూ కూడా గెలిపించుకుంటారని ఆశిస్తూ మరొకసారి ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీన జరగబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి కృష్ణా జిల్లాల తరపున మరి తెలుగుదేశం నాయకులు, అలాగే ఉమ్మడి కూటమి అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తారని మరొకసారి అభ్యర్థిస్తున్నాను. నమస్కారం.